అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. సో ఎన్నో రోజుల నుంచి చేయలేదు అన్న ఫీలింగ్ ఉంది నాకైతే రీడింగ్. I know మీలో చాలామందికి కూడా మిస్ అవుతున్న ఫీలింగ్ ఉండిండొచ్చు మోస్ట్లీ. సో ఎనీవే చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి, మీరు ఇప్పుడు ఏం తెలుసుకోవాలి. సో ఈ రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి ఇందులో నుంచి 3 కార్డ్స్ తీసుకుంటున్నాను. సో ఈ 3 మెసేజెస్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్. సో ఏంటి అవి అన్నది చూద్దాం. Let's get started. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Please give reading for my collective. So first message వచ్చేసి ఇది, second message and third message. Bottom of the deck వచ్చేసి the Hierophant చూపిస్తుంది. సో హైరోఫెంట్ మెసేజ్ వచ్చేసి కొంతమందికి మ్యారేజ్కి సంబంధించి గుడ్ న్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ ఎనర్జెటికల్లీ నేను ఫీల్ అవుతుంది ఏంటి అని అంటే, చాలా స్ట్రాంగ్గా మీలో ఎవరికైనా మ్యారేజ్కి సంబంధించి అంటే కొన్నిసార్లు కొంతమందికి దోషాలు లాంటివి అలా ఉంటుంది రైట్ మన చార్ట్లో. ఒకవేళ మీలో ఎవరికైనా మీ చార్ట్ డీటెయిల్స్ తెలియకపోయినా సరే ఏంటి అని అంటే రీజన్ తెలియకపోవడము, ఎందుకు మ్యారేజ్ అనేది సెట్ అవ్వకపోవడము, ఎంత ట్రై చేసినా సరే వెనక్కి వెళ్ళడము, ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే అలాంటి వాళ్ళ కోసము I feel like తొందరలో ఈ ఎనర్జీస్ అంతా రిమూవ్ అవ్వబోతున్నాయి. నెగిటివ్ ఎనర్జీస్, ఆబ్స్టికల్స్ ఏదైతే ఉందో, డిలే జరగడానికి ఏదైతే ఉందో అవి రిమూవ్ అవుతున్నాయి. కొత్త ఆపర్చునిటీస్, న్యూ ప్రపోజల్ లాంటివి, సక్సెస్ఫుల్గా ఉండే ప్రపోజల్ లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చాలా స్ట్రాంగ్గా ఫస్ట్ మెసేజ్ నాకు రిఫ్లెక్ట్ అవుతుంది ఇక్కడ ఎనర్జెటికలీ. ఓకే, అండ్ ఈవెన్ ఒకవేళ మీ మ్యారేజ్లో ఇలాంటివి ఏదైనా ఉండి కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ కాజ్ అవ్వడము, అంటే రిలేషన్లో ఆబ్స్టికల్స్, ఫైట్స్ జరగడం లాంటిది, ఫ్యామిలీ నుంచి స్ట్రగుల్స్ లాంటిది, ఇంట్లో అంత ఈజీగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోవడము, ఎంత కష్టపడినా సరే ఏదో ఒకటి అనిపించుకుంటూ ఉండడం అనమాట. సో ఇలాంటిది ఏదైనా ఉన్నా సరే ఈ ఆబ్స్టికల్ ఏదైతే ఉందో, ఈ ఏదైతే దోషం లాంటిది ఏదైతే ఉందో ఇది రిమూవ్ చేయబడుతుంది తొందరలో. తొందరలో మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్గా మ్యారేజ్ విషయానికి సంబంధించి ఏదైనా సరే పాజిటివ్గా రిజల్ట్స్ అనేది చూస్తారు, ఆ ప్రపోజల్స్ అనేవి కూడా వస్తాయి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, వెరీ ర్యాండమ్, చాలా స్ట్రాంగ్ ఎనర్జెటిక్ మెసేజ్ అదైతే. ఓకే, సో ఎనీవే చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. లాస్ట్ వీక్ రీడింగ్స్ తీసుకున్న వాళ్ళు చాలా పేషెంట్గా వెయిట్ చేస్తున్నారు, బాగా అర్థం చేసుకున్నారు, నాకు హెల్త్ బాగాలేదు చేయలేకపోతున్నాను అని చెప్పేసి. Thank you so much for understanding. And ఇంకోటి ఏంటంటే చాలా బాగా అనమాట, అంటే నెగిటివ్గా సరే అయిపోయింది ఇంకా ఏం చేద్దాం అలా కాకుండా మీ హెల్త్ కంప్లీట్లీ నార్మల్ అయ్యాకనే చెయ్యండి శశి అని చెప్పేసి అనడం అనమాట. So I feel very grateful నేను ఇలాంటి వాళ్ళని కలిసినప్పుడు. సో నేను కొంచెం టెన్స్డ్గా ఏమనుకుంటారు లేట్ అయ్యింది కదా అన్నట్లు అనుకుంటాను. బట్ అక్కడికి వెళ్ళి చూసేసరికి క్లయింట్సే వచ్చేసి చాలా ప్రేమతో it's okay, ఒక 2 days late అయినా పర్లేదు, కంప్లీట్లీ నార్మల్ అయిన తర్వాత చెయ్యండి అని చెప్పడం అనమాట. So I really feel grateful about that. So anyway delay అయిన వాళ్ళకు పంపించేస్తాను మోస్ట్లీ ఇవాళ ఇంకా రేపటికి. ఓకే, సో చూద్దాం మరి మెసేజెస్ ఏమున్నాయో. అండ్ మనం వచ్చేసి ఇప్పుడు లీబ్రా సీజన్లో ఉన్నాము. లీబ్రా సీజన్ వచ్చేసి తులారాశి సీజన్లో ఉన్నాము. అందుకనే రిలేషన్షిప్స్కి సంబంధించి ఆబ్స్టికల్ ఏదైనా ఉంది అని అంటే అవి రిమూవ్ చేయబడుతుంది అన్నట్లు చూపిస్తుంది. I believe last time Libra సీజన్లో నాకు కొంచెము స్లైట్గా గుర్తున్నది ఏంటి అని అంటే కార్మిక్ లీబ్రా సీజన్లో కార్మిక్ కనెక్షన్స్ ఏవో ఎండ్ చేస్తున్నట్లు చాలా వరకు అంటే నెగిటివ్ కనెక్షన్స్ నుంచి వచ్చేస్తున్నారు, పాజిటివ్ దాంట్లోకి వెళ్తూ ఉన్నారు, హీల్ అవుతున్నారు అన్నట్లేదో మెసేజ్ వచ్చింది. సో అందుకనే అలాంటి వాళ్ళు మీరు వర్క్ చేస్తున్నారు 1 year నుంచి, లాస్ట్ ఇయర్ నుంచి అని అంటే పాజిటివ్గా ఇప్పుడు మీరు న్యూస్ రిసీవ్ చేసుకోవడము పాసిబిలిటీ ఉంది అన్నట్లు message. Okay, so first message వచ్చేసి universe please show me what is this first message for my collective. What is this first message for my collective? The magician వచ్చేసి ఫస్ట్ మెసేజ్ చాలా చాలా పాజిటివ్ మెసేజ్. డెఫినెట్లీ ఇప్పుడు మీ మెయిన్ మేనిఫెస్టేషన్, మీ మెయిన్ కోరిక ఉండే ఇది అయ్యింటేను నేను ఇందాక మనకు వచ్చిన మెసేజ్, అసలు డిస్బిలీఫ్తో ఉండకండి, జరగదేమో అన్నట్లు డౌట్గా అయితే అస్సలు ఉండకండి. ఎందుకనంటే మీకు ఫస్ట్ మెసేజ్ కూడా యూనివర్స్ నుంచి అదే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీ లైఫ్లో మీకు యూనివర్స్ చాలా స్ట్రాంగ్గా తోడుంది అండ్ మీరు కూడా కేపబుల్గా ఉన్నారు. ఈ మూమెంట్లో అట్రాక్టివ్ ఎనర్జీలో ఉన్నారు, అంటే మీరు కోరుకున్నది కంపల్సరీ జరుగుతుంది, ఆ ఎనర్జీలో ఉన్నారు, అలైన్మెంట్లో ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి మీ కోరికలు నెరవేరబోతున్నాయి, న్యూ బిగినింగ్స్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. అండ్ ఈ న్యూ బిగినింగ్స్ ఏదో లక్ కొద్దీ వచ్చేది కాదు, ఇవి వచ్చేసి మీ అంతకు మీరు క్రియేట్ చేసుకుంటున్న న్యూ బిగినింగ్స్. ఓకే, అంటే మ్యాజిక్గా ఉండి నేను చేయగలుగుతాను, సో నా లైఫ్లో ఇది కావాలి. Let's say me first message marriage కావాలంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఎలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ నడుస్తున్నా అవన్నీ ఎండ్ అయిపోతుందని చెప్పడం అనమాట. సో బిలీవ్ చేయడం. సో ఏదైనా అవ్వచ్చు సిచ్యువేషన్, బట్ ఎస్ మేనిఫెస్ట్ చేయడానికి మీరు చాలా స్ట్రాంగ్ ప్లేస్లో ఉన్నారు, అట్రాక్టివ్ ప్లేస్లో ఉన్నారు, మంచి అలైన్మెంట్లో ఉన్నందుకు యూనివర్స్ కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తుంది. మీ లైఫ్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ విషెస్ అనేది రియల్ అవ్వబోతున్నాయి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్ అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఈ టైంలో ఏంటి అంటే మీ కమ్యూనికేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. లీబ్రా సీజన్ రైట్, మనకి ఎప్పుడైతే ఎయిర్ సీజన్స్ వచ్చాయి అని అంటే ఎయిర్ సైన్, ఓకే, ఇది లీబ్రా వచ్చేసి తులారాశి వచ్చేసి air signs. Air sign season వచ్చింది అని అంటే కమ్యూనికేషన్లో అండ్ స్పెషల్లీ లీబ్రా వచ్చేసి మాటల్లో గెలుచుకునేది చాలా ఉంటుందన్నమాట. ఓకే, ఈజీగా వాళ్ళు అవతల వాళ్ళని ఒప్పించేసేయడము. ఎయిర్ సైన్స్కి అందరికీను జెమినై, లీబ్రా ఇంకా అక్వేరియస్, కుంభరాశి, లీబ్రా అంటే తులారాశి, జెమినై మిథున రాశి, వీళ్ళు కమ్యూనికేషన్లో న్యాచురల్గా ఉంటారనమాట. ఏదైనా సరే ఎస్ తెప్పించడం వీళ్ళకి చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. సో అలాంటి సీజన్లో ఉన్నాం. అందుకనే ఇప్పుడు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే ఈ మూమెంట్లో మీ మాటల వల్ల లేకపోతే మీరు క్లియర్లీ మీ ఒపీనియన్ చెప్పలేకపోవడం వల్ల పాస్ట్లో ఏదైనా నెగిటివ్ రిజల్ట్స్ వచ్చింది అని అంటే ఈ మూమెంట్లో ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా పాజిటివ్గా ఉంది. మాటల్లో కమ్యూనికేషన్కి సంబంధించి మీరు స్ట్రాంగ్ అవ్వబోతున్నారు. మ్యానిపులేటివ్ కైండ్ ఆఫ్ థింగ్ అంటే మ్యానిపులేటివ్ అని అంటే కొంచెం ఏదో నెగిటివ్ టైప్ ఆఫ్ మ్యానిపులేషన్ కాదు, ఇక్కడ మీ బెనిఫిట్గా యూస్ చేసుకోవడం లాంటిది, సిచ్యువేషన్ని పాజిటివ్గా క్రియేట్ చేసుకోవడం, న్యూ బిగినింగ్స్ క్రియేట్ చేసుకోవడము. అండ్ ఈవెన్ ఇప్పుడు ప్రపోజల్స్ అవి వచ్చినప్పుడు ప్రశాంతంగా అర్థం చేసుకునే విధంగా మాట్లాడడం అనమాట. సో కమ్యూనికేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. అందుకనే మీరు క్రియేట్ చేయడం అనమాట, ఇది నాకు కావాలి కాబట్టి నేను తెచ్చుకుంటాను అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో అంతే స్ట్రాంగ్గా మీరు ఉండబోతున్నారు, అంతే స్ట్రాంగ్గా మీకు కావాలనుకున్నది ఏదైతే ఉందో ఇది మేనిఫెస్ట్ చేయబోతున్నారు మీ లైఫ్లోకి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. చాలా డిటర్మినేషన్ ఎనర్జీ చూపిస్తుంది. అసలు వదలట్లేదు, ఏది కావాలనుకుంటే అది తెచ్చుకునే ఎనర్జీలో మీరు ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇది ఈవెన్ వర్క్ సిచ్యువేషన్లో కూడా మీ ఎనర్జీ, ఇది కమ్యూనికేషన్ మీరు బాగా యూస్ చేసుకుంటే ప్రశాంతంగా ఉండి బాగా స్మార్ట్గా సిచ్యువేషన్ని చూసి మాట్లాడారనుకోండి, వెంటనే అవతల పర్సన్ ఇంప్రెస్ చేస్తారు. మ్యాజిక్ రైట్, మెజిషియన్ అంటేనే ఉన్నది లేనిది క్రియేట్ చేసేసి వండర్ఫుల్గా చూపించడం అనమాట. సో అదే జరుగుతుంది ఇప్పుడు మీ లైఫ్లో. ఈవెన్ కెరియర్ సిచ్యువేషన్లో మంచి పోస్ట్ కావాలి, మీ హయ్యర్ అథారిటీస్ వాళ్ళని ఇంప్రెస్ చేయాలనుకుంటే ఇది బెస్ట్ టైం. ఇంప్రెస్ చేస్తారు, ఇంప్రెస్ అవుతారు. ఇంటర్వ్యూస్ ఇలాంటిది ఏదైనా ఉంది జాబ్కి సంబంధించి మాట్లాడాలి అని అంటే మీ కమ్యూనికేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, పీస్ఫుల్గా మాట్లాడేస్తారు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ చూపిస్తుంది. అందుకనే బిజినెస్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే కనుక చాలా స్ట్రాంగ్గా మీరు ఇందులో సక్సెస్ని పొందుతారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్. ఓకే, సో మరి సెకండ్ మెసేజ్ ఏంటో చూద్దాం. Very very strong manifestations. Okay, So universe, please show me what is the second message for my collective. What is the second message for my collective? Second message వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. సో ఎమోషన్ విషయానికి వచ్చేసరికి అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీ ఓన్గా రైట్ now ఏంటి అని అంటే ఆల్రెడీ ఎమోషన్ కనెక్షన్స్ ఉండొచ్చు కొంతమందికి, ఫ్రెండ్స్ అని చెప్పేసి, ఫ్యామిలీ మెంబర్స్ అని ఇలా అంతా ఉండిండొచ్చు. బట్ ఏంటి అని అంటే అంతా బాగానే ఉంది. బట్ రైట్ now me energy second మెసేజ్లో నాతో నేను కొంచెం టైం స్పెండ్ చేసుకుంటే ఇంకొంచెం బాగుంటుందేమో అన్నట్లు అనమాట. సో అలాంటిది ఏదో చూపిస్తుంది. అంటే అలానే డిసప్పాయింట్మెంట్ కంప్లీట్లీ కాదు, అలా అని చెప్పేసి అర్జుగా వెయిట్ చేయడం ఏదైనా వస్తుందేమో అనేది కూడా కాదు. మీరు ఇప్పుడు మిడిల్ పాయింట్లో అంటే నాతో నేను ఉంటాను, నాకు ఈ సెల్ఫ్ లవ్ చాలా ఇంపార్టెంట్, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటాను, ఏం చేస్తే నాకు నా ఓన్గా హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి ఆలోచించడం అనమాట. సో అలాంటి దానికోసం క్రియేటివ్ థింగ్స్ అయి ఉండొచ్చు, మీకు నచ్చిన మేబీ సిరీస్ అనో లేకపోతే బయటికి ఎక్కడికైనా వెళ్ళడం అలోన్గా అని చెప్పేసి ట్రిప్ తీసుకోవడము, ఈ విధంగా మీరు హ్యాపీనెస్ కోసము మీ ఓన్గా హ్యాపీనెస్ క్రియేట్ చేసుకోవాలన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే మెసేజ్ ప్రస్తుతానికి మీరు ఈవెన్ దో పీపుల్ మీ లైఫ్లోకి వచ్చిన ఇది సపరేట్, ఓకే ఫస్ట్ చెప్పింది అంటే జనరల్గా ఇప్పుడు ఆల్రెడీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇలా ఉంటారు, రైట్? సో మీరు మీ లైఫ్లో వచ్చి ఎక్సైట్మెంట్గా ఏదైనా చేద్దాం అది చేద్దాం అనుకున్నా మీరు ఎలాంటి ఎనర్జీలో ఉండేదంటే ప్రస్తుతానికి వాళ్ళతో అంత ఓపెన్గా లైక్ మేబీ టైం స్పెండ్ చేయొచ్చు, కంప్లీట్లీ వాళ్ళతోనే కాకుండా నా ఓన్గా నేను ఏదైనా చేస్తే బాగుంటుంది, నా హ్యాపీనెస్ని నేను క్రియేట్ చేస్తే బాగుంటుంది అన్న ఎనర్జీలో ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అంటే డైరెక్ట్గా చెప్పాలంటే ఉన్న మిగతా వాళ్ళతో అంతగా హ్యాపీగా ఫీల్ అవ్వట్లేదు, మీ ఓన్గా మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఆ మూమెంట్లోనే ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో అందుకనే కొంచెం ఎమోషనల్ విషయానికి వచ్చేసరికి రెస్ట్రిక్టెడ్గా ఫీల్ అవ్వడం, వేరే వాళ్ళకి ఎందుకు టైం ఇవ్వాలి, నాకు ప్రస్తుతానికి నాతో ఉండాలని ఉంది, నేను ఆ సిరీస్ కంప్లీట్ చేయాలి, సో నాకు ఓన్గా టైం ఉంటే బాగుంటుంది కదా, మేబీ బయటికి వెళ్ళాలి, ఈ విధంగా అనమాట. సో అలాంటి ఎనర్జీ ఇక్కడ సెకండ్ మెసేజ్లో రిఫ్లెక్ట్ అవుతుంది, కొంచెం రెస్ట్రిక్టెడ్గా ఫీల్ అవ్వడం అనమాట. సో మీరు ఈ మూమెంట్లో మీకు మెసేజ్ ఏంటి యూనివర్స్ నుంచి అని అంటే ఇలా ఫీల్ అవుతున్నారు, కొంచెము స్టెప్ బ్యాక్ తీసుకొని మీతో మీరు టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు, ఎవరికి ఇవ్వాలనుకోవట్లేదు ఇప్పుడు మీ స్పేస్ని అని అంటే ఈ మూమెంట్లో ఏం జరిగే ఛాన్సెస్ ఉంది అని అంటే డెఫినెట్లీ మీరు అవతల పర్సన్ ఎమోషన్స్ని కేర్ చేయకపోయే ఛాన్సెస్ ఉంది. అంటే నేను ఇంపార్టెంట్, సో నాకు అవతల పర్సన్ ఏమనుకున్నా నాకు అన్నెసరీ అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో ఈ ఎనర్జీలో ఏంటి అని అంటే మీరు మీతో ఉండడము, టైం స్పెండ్ చేయడం కరెక్టే, బట్ రూడ్ బిహేవియర్ అనేది చేయకపోవడం బెస్ట్. అది మీకు ఇక్కడ మెయిన్ మెసేజ్. సో వేరే వాళ్ళు వచ్చేసి టైం స్పెండ్ చేయాలి ఇదా అనుకుంటే మాత్రం కామ్గా ఉండేసి ఈదర్ ఒకటి డిస్టెన్స్ ముందు నుంచే మెయింటైన్ చేసేసేయడం, మీకు ఇష్టం లేదు అని అంటే ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడిగినా లైక్ బయటికి వెళ్దాం అలాంటిది ఏదైనా జరిగినప్పుడు రూడ్గా కాకుండా కొంచెము పీస్ఫుల్గా ఉండి వాళ్ళకి కామ్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి మీ లైఫ్లోకి మీరు వచ్చేస్తే బాగుంటుంది అన్నట్లు చూపిస్తుంది. ఎందుకంటే మీ ఎనర్జీ ఎలా ఉంది అని అంటే I don't care అన్న కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది. సో అవతల పర్సన్ హర్ట్ అవుతుంది కూడా మీరు నోటీస్ చేయకపోవడం అనమాట. మీ ఎనర్జీ బాగానే ఉంది బట్ నోటీస్ చేయకుండా ఇట్స్ నాకు అన్నెసెసరీ అనుకునే దాంట్లో తెలియకుండా ఒకరిని హర్ట్ చేసే సిచ్యువేషన్ ఉంది. అది మాత్రం మనం ఎప్పుడూ చేయకూడదు. At the end of the day karma అనేది తిరిగి వస్తుంది, రైట్? సో కాబట్టి కైండ్గా యాక్ట్ చేయడమే బెస్ట్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, సో మరి థర్డ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is this third message for my collective. What is this third message for my collective? What my collective need to know right now? Third message వచ్చేసి సిక్స్ ఆఫ్ వాన్స్ చూపిస్తుంది. సో ఫార్ రీడింగ్ మొత్తం అంతా చూసిన తర్వాత మెయిన్ థింగ్ ఏంటి అని అంటే సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్, సెల్ఫ్ లవ్ చాలా స్ట్రాంగ్గా పీక్స్లో ఉంది చాలామందికి అన్నట్లు చూపిస్తుంది. మేనిఫెస్టేషన్, అందుకే డిటర్మినేషన్గా ఏదైనా సరే నేను తెచ్చుకోగలుగుతాను అన్న దాంట్లో ఉంది. ఓన్లీ రైట్ now ఏంటంటే ఈవెన్ దో మీరు రిలేషన్షిప్లో వెళ్ళాలనుకున్నా, మ్యారేజ్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా అది సెకండ్ ప్రయారిటీ కిందకే వస్తుంది. Still at the end of the day second దానికి అది వస్తుంది. ఫస్ట్ దానికి మాత్రం మీ మెయిన్ సెల్ఫ్ పెట్టుకున్నారు, which is amazing అని చెప్పొచ్చు. యాక్చువల్గా అది బెస్ట్ ఇంప్రూవ్మెంట్ మన ఇంప్రూవ్మెంట్స్లోనే. సో ఎస్, అది చూపిస్తుంది. సో ఎమోషన్ విషయానికి వచ్చేసరికి సెకండరీకి వెళ్ళిపోయింది. Okay, so specially other energies, వేరే పర్సన్ నుంచి ఇంకా వేరే లైక్ మీకు అటాచ్ అయిన ఎనర్జీస్తో కంపేర్ చేస్తే అనమాట. ఓకే, సో సిక్స్ ఆఫ్ వాన్స్ వచ్చేసి థర్డ్ మెసేజ్ చూపిస్తుంది. యూనివర్స్ నుంచి మీకు ఏంటి అని అంటే మీరు ఏదైతే ప్రాజెక్ట్స్ చేయాలనుకుంటున్నారో, సక్సెస్ కావాలనుకుంటున్నారో స్టార్ట్ చేసేసేయండి. సిక్స్ ఆఫ్ వాన్స్ మంచి సక్సెస్ చూపిస్తుంది, రికగ్నిషన్ చూపిస్తుంది. మీరు ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేశారంటే పీపుల్ మిమ్మల్ని నోటీస్ చేయడము, అప్రిషియేట్ చేయడం అన్నట్లు ఉంది. ఎందుకనంటే మీ ఎనర్జీ అది ఉంది కాబట్టి మీరు అట్రాక్టివ్ మోడ్లో ఉన్నారు. ఏది చేసినా సరే మీరు ఇప్పుడు నోటీస్ అవుతారు. సో కాబట్టి ఎంత పాజిటివ్గా చేస్తే మీ వర్క్స్ అంత బెస్ట్. అంటే ప్రాజెక్ట్స్ తొందరగా ఫినిష్ చేసేసి నెంబర్ 1 అనిపించుకోవడము, మీ గ్రూప్లో కంపెనీస్లో ఏదైనా వర్క్ చేస్తున్నారు, బిజినెస్లో ఉన్నప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూ బయటికి చెప్పడము, చెప్పేసి వాళ్ళు ఇంప్రెస్ అవ్వడము, సో ఇలాంటిది జరిగే సిచ్యువేషన్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో కాబట్టి సిక్స్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో చాలా వెయిట్ తర్వాత సక్సెస్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది, రికగ్నిషన్ అనేది వస్తుంది, మనీ సంపాదిస్తున్నారు, లవ్ కూడా అట్రాక్ట్ చేస్తున్నారు, focus, centre of the attraction అనేది మీరు ఉండబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే ఇంకా ఒక ఫైర్ లాగా ఉండడము, అండ్ ఎయిర్ సీజన్ కాబట్టి ఆ ఫైర్కి ఆ మంటకి గాలి తగిలి ఇంకొంచెం ఎక్కువగా బర్న్ అవుతుంది, రైట్? అలా అనమాట. సో వెరీ పవర్ఫుల్ ఎనర్జీ అని చెప్పొచ్చు. అంటే మీకు అన్ని విధాలుగా పాజిటివ్గా ఉంటూ ఏది కావాలంటే ఆ సక్సెస్ అనేది వస్తుంది. కెరియర్లో మంచి ఛాన్స్ ఇప్పుడు మీకు వర్క్ మీ వర్త్ చూపించుకోవడము, మీ టాలెంట్, మీ స్కిల్స్ అనేది నిరూపించుకునే దానికి మంచి టైం అనమాట. సో కాబట్టి ఈ టైంని మాత్రం అస్సలు మీరు మిస్యూజ్ చేసుకోకండి.
అండ్ దీన్ని ఇప్పుడు ఏ విధంగా అయితే మీరు వర్క్ ఇంప్లిమెంట్ చేస్తారో దాంతో మీకు డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. స్పాట్ లైట్లో ఉండబోతున్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ message. Okay, very very beautiful reading. Okay, so yes, reading కోసము ఏమంటారు అఫర్మేషన్ చూస్తూ ఉన్నాను. సో ఈవెన్ ఒకవేళ ఇన్ఫ్లుయెన్సర్ ఏదైనా ఉన్నారు మీలో, చెయ్యాలి అనుకుంటున్నారు, ఆర్టిస్టిక్ ఫీల్డ్స్లో మ్యూజిక్ అవ్వనివ్వండి, డాన్స్ అవ్వనివ్వండి, లేకపోతే ఇంకా రైటింగ్ అని చెప్పేసి, ఇంకా కొంతమంది <laughs> చెప్పడానికి రావట్లేదు నాకు, క్రియేటివ్ థింగ్స్ ఉంటుంది రైట్. నేను అన్నా నాకు మండల ఆర్ట్ అంటే ఇష్టము, కొంతమందికి పెయింటింగ్ అని చెప్పేసి చాలా బాగా వేస్తారు. నేను చాలామందిని ఫాలో కూడా అవుతాను ఇన్స్టాగ్రామ్లో. సో ఈ విధంగా అనమాట. ఇలాంటి ఆర్టిస్టిక్ దాంట్లో, క్రియేటివ్ దాంట్లో ఏదైనా ఉంది, మీ పేజ్ ఏదైనా ఓపెన్ చేయాలనుకుంటున్నారు, ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు క్రియేటివ్ ఫీల్డ్లో అని అంటే ఇది బెస్ట్ టైం మీకు. మీరు మీ వర్క్ని బయట పెట్టిన వెంటనే పీపుల్ మీకు అట్రాక్ట్ అవుతారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ 6 ఆఫ్ వాండ్స్తో. సో ఈ రీడింగ్కి I attract success in my life అని చెప్పేసి పెట్టండి. ఆ సక్సెస్ అంటే ఇంకా అన్ని విధాలుగా అట్రాక్షన్, అటెన్షన్, పీపుల్ నుంచి మీకు ప్రైజెస్, కాంప్లిమెంట్స్ ఇవన్నీ అనమాట. సో అన్ని విధాలుగా మీరు ఆ సక్సెస్ని అట్రాక్ట్ చేస్తున్నారు అన్నట్లు అఫర్మేషన్. ఓకే, సో బిలీవ్ చేసి ఇదే ఎనర్జీలో ఉండి కంటిన్యూ అయిపోండి అండ్ సేమ్ మీ లైఫ్లో మేనిఫెస్ట్ చేసుకోండి. Okay, so I attract success, right. నేను అప్పుడే మర్చిపోయాను కూడా, నాకు గుర్తుండదు, నేను రీడింగ్లో ఏం చెప్పానో నాకు అసలు గుర్తుకుండదు నెక్స్ట్ మూమెంట్కి. సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.